ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మరొకమారు మీకు శుభాలు తెలియజేస్తూ, ఈ దినం ఉక్కిరి బిక్కిరి ఆశీర్వాదం అను అంశం మీద ఆలోచన చేద్దాం. ఉక్కిరి బిక్కిరి అంటే కొంచెం ఇష్టం, కొంచెం కష్టం, కక్కలేక మింగలేక, పట్టుకోలేక విడిచిపెట్టలేక, ఒక అయిష్టమైనటువంటి ఆలోచన ఎక్కడో అంతరంగంలో ఉంటుంది, ఇది నాకు వద్దని. అట్ the same time ఇది నాకు కావాలనే ఆశ కూడా బాహ్యముగా ఉంటుంది. ఇలాంటి పరిస్థితి ఒకటి, సందిగ్ధ పరిస్థితి మనుషుని జీవితంలోనికి వస్తుంది. తనున్నటువంటి స్థితి తనకు తెలుస్తుంది, ఇది మనకు మంచిది కాదు, ఇది మనకు మేలు చేసింది కాదు, కీడు చేసిందే, దీన్ని విడిచిపెట్టుకోవాలనిపిస్తుంది. అయితే దాన్ని విడిచిపెట్టుకోలేనంత దూరము ప్రయాణం చేసిన తరువాత దాన్ని పట్టుకొని దానితో ఒకలాంటి అవినావ సంబంధము, దానితో ఉన్నటువంటి ఆశలు, ఆలోచనలు, దానిలో ఉన్నటువంటి ప్లెజర్స్, ఇవన్నిటిని బట్టి అది మనతో ముడివేయబడిపోద్ది కనుక దాని విషయమే చాలా మానసికంగా ఒకలాంటి ఒత్తిడికి గురైనప్పటికీ విడిచిపెట్టాలని విడిచిపెట్టలేని పరిస్థితి. అదేంటంటే ఈ లోక సంబంధమైనటువంటి ఆశలు, శరీర సంబంధమైనటువంటి ఆశలు, భూ సంబంధమైనటువంటి ప్రేమ. చూడండి, మనం గమనిద్దాం. సంఖ్యాకాండం 11 అధ్యాయంలో అరణ్య యాత్రలో ఇశ్రాయేలీయులకి ఒక ఆశ, కోరిక పుట్టింది. ఆ కోరిక వారిని ఉక్కిరి బిక్కిరి చేసింది. ఆ కోరిక ఏంటంటే మాంసం తినాలనిపించిందట. ఇశ్రాయేలీయుల మధ్య మరి మిశ్రిత జనాంగం ఉన్నారట. ఆ జనాంగము ఇశ్రాయేలీయుల్ని ప్రేరేపించారు. మనం ఐగుప్తులో ఉన్నప్పుడు రకరకాలైనటువంటి కాయగూరలు తిన్నాము, రకరకాల భోజన పదార్థాలు తిన్నాము, మాంసం తిని చాలా రోజులైపోయింది, మాంసం కావాలని సనిగారు, గొనిగారు. ఆ చిన్న మాట, ఆ చిన్న కోరిక ఎంత తీవ్ర స్థాయికి వెళ్ళిందంటే మోషేకి ఇశ్రాయేలీయుల మీద మరి బాధ పుట్టించేదిగా, చెడ్డ దృష్టి పుట్టించేదిగా, వారిని బట్టి బాధపడేటట్టు నాయకుడు పడ్డాడు. దేవునికి కూడా కోపం పుట్టించేంత భయంకరమైన కోరికగా ఈ మాంసము, దాని అపేక్ష వారికి ఉక్కిరి బిక్కిరి పెట్టింది. చూడండి, దేవుడు ఎంత మంచోడంటే, దేవుడు మోషేతో మాట్లాడుతూ అంటున్నాడు సంఖ్యాకాండం 11 అధ్యాయంలో, నేను వారికి ఒక్క దినం కాదు, 2 దినాలు కాదు, 5 దినాలు కాదు, 10 దినాలు కాదు, 20 దినాలు కాదు, ఒక నెల దినముల వరకు, అనగా అది మీ నాసికారంధ్రములలో నుండి వచ్చి మీకు అసహ్యం పుట్టించు వరకు దానిని తిందురు. ఏలయనగా మీరు మీ మధ్యనున్న యెహోవాను నిర్లక్ష్యం చేసి ఆయన సన్నిధిని ఏడ్చి ఐగుప్తు నుండి ఎందుకు తీసుకొచ్చితివని మీరంటిరి. చూడండి, వీళ్ళు ఎక్కడికి తెగించారంటే ఈ మాంస ఒక పూట ఆహారం కొరకు, లేకపోతే మాంసం తినాలనే అపేక్షతో వీళ్ళు దేవునికి కోపం పుట్టించేంత పని చేశారు. దేవుని నడిపింపుని, ఆయన ఆశీర్వాదాలని వీటన్నిటిని మర్చిపోయారు. మాంసం మాంసం అన్నారు. దేవుడు అన్నాడు, ఒక దినం కాదు, 2 దినాలు కాదు బాబు నాయన, మీకు నెల దినాలు ఇస్తానని చెప్పాడు. ఇది ఎలా సాధ్యమని మోషే అడుగుతున్నాడు. అప్పుడు మోషేతో అన్నాడు దేవుడు 22వ వచనంలో, అందుకు యెహోవా మోషే తిట్లను, యెహోవా బాహుబలం తక్కువైనదా? నా మాట నీ ఎడల ఎలా నెరవేరునో ఇప్పుడే నువ్వు చూచిదివని దేవుడు తనతో అన్నాడు. 31వ వచనంలోకి వచ్చేటప్పటికి 11:31లో, తరువాత యెహోవా సన్నిధి నుంచి ఒక గాలి బయలుదేరి సముద్రము నుండి పూరేళ్లను రప్పించి పాలెము చుట్టూ ఈ ప్రక్కను ఆ ప్రక్కను దిన ప్రయాణమంత దూరం వరకు భూమి మీద 2 మూరల ఎత్తుగా వాటిని పడజేసెను. ఇవి పచ్చి మాంసం అండి. పూరెళ్ళు అంటే సముద్రం పైన ఉన్నటువంటి పక్షులు. సముద్రం మీద గాలి రప్పిస్తే ఆ గాలి ఆ పూరిళ్ళను ఇశ్రాయేలీయుల పాలెము దగ్గరకి, వాళ్ళు బస ఎక్కడైతే ఉందో అక్కడికి ఆ పక్షులు వచ్చి పడేటట్టు చేశాడు దేవుడు. ఆ పక్షులు రోజంతా ప్రయాణం చేసేట్టు నలుదిక్కులో ఎటు వెళ్ళినా సరే వారికి ఆ పక్షులు దొరుకుతాయి. అవి నెల రోజులు దొరుకుతాయి. వారు వాటిని తిని తృప్తి పొందాలని వారి ఆలోచన. అయితే అది ఎంత భయంకరమైందంటే నెల రోజులు తిన్న తర్వాత అది వారి నాసికారంధ్రంలో ఇంకా తినలేం బాబు, ఇంక ఈ మాంసం తినలేం నాయన, మాకు ఇది వద్దు బాబు అనేంత వరకు వారికి ఏదైతే కోరుకున్నారో దాన్నే కక్కేయవలసి వచ్చింది. దాన్నే విడిచిపెట్టుకో, మాకు ఇంకా వద్దు చాలు అన్నంత పరిస్థితి వచ్చింది. ఉక్కిరి బిక్కిరి అయిపోయారు దాంతో. కనుక శరీర సంబంధమైనటువంటి ఆశలు, ఆకలి, శరీరానికి కొన్ని హెపటైటిస్ ఉన్నాయండి, ఆకళ్ళు ఉన్నాయి. ఏంటంటే దాహము, ఆకలి, కామము.
ఈ మూడింటిని, అలాగే జీవపు డంబము, శరీరాశలు, లోకాశలు, ఈ లోకంలో ఉన్నవి దైవ చిత్తము నెరవేర్చడమే కాదు, దైవ ప్రేమను మనలో నుండి దూరం చేయడమే కాదు, పరసంబంధమైనటువంటి దృష్టి నుంచి మనల్ని తప్పిస్తాయి. అందుకే మనం ఎప్పుడు కూడా పరసంబంధమైన వాటి అందే దృష్టి ఉంచాలి. ఆత్మ సంబంధమైనటువంటి వాటి అందే మనం దృష్టి ఉంచాలి. భక్తి, ప్రార్థన, విధేయత, పరిశుద్ధత, యథార్థత, నీతి, ఆత్మీయ పోరాటము, పరసంబంధమైన వాటి మీదే మనం మన దృష్టి ఉంచాలి. కానీ భూ సంబంధమైన వాటి మీద మన దృష్టి మనం ఉంచకూడదు. ఇలాంటి పరిస్థితుల్లో మనకేమవుద్దంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలాసార్లు మనం గమనిస్తే యాకోబు కూడా యబ్బోకు రేవు దగ్గర తను తండ్రి ఇంటి నుండి వెళ్ళిపోయిన తర్వాత ఆ ఆశీర్వాదం పట్టుకొని మామ ఇంటి దగ్గర ఉన్నప్పుడు 21 సంవత్సరాలకి యాకోబుకు లేనివన్నీ ఆశీర్వాదాలు వస్తాయి. వచ్చిన తర్వాత యాకోబు తిరిగి తండ్రి ఇంటి దగ్గరికి ప్రయాణమైనప్పుడు, ఇంటి వద్దకు వెళ్ళడానికి ప్రయాణమైనప్పుడు యబ్బోకు రేవు దగ్గరికి వచ్చినప్పుడు తన ఆస్తిని 3 వాటాలు చేస్తాడు. రేవుకి అవతల ఒక భాగము, రేవుకి అవతల ఒక భాగము, తన మీద కోపంతో ఉన్నాడని చెప్పి అన్న ఆయన ఏశావుకి బహుమానం ఇవ్వడానికి ఒక భాగం సిద్ధపరుస్తాడు. ఆ రాత్రి యబ్బోకు రేవు దగ్గర ఒంటరివాడైపోయి దేవుని దగ్గర ప్రార్థన చేయడానికి నిలిచిపోతాడు. అక్కడ ఒకటే మాట అడుగుతాడు. రాత్రి అంతా తనతో దేవునితో పెనుగులాడి కోరుకున్నది ఏంటో తెలుసా? ఒకే ఒకటి ఏంటంటే అది, దేవా నన్ను ఆశీర్వదించు అంటున్నాడు. ఈ భూ సంబంధమైనవన్నీ ఆయన దగ్గర ఉన్నాయి, కానీ ఇంకా ఆశీర్వాదం కోరుకుంటున్నాడు ఏంటి? అప్పటికి యాకోబుకి అది అర్థమైంది. చూడండి, గమనించండి, యాకోబు వాటిని ఆలోచించిన తర్వాత యాకోబు దేవుని దగ్గర నన్ను ఆశీర్వదించు ప్రభు అన్న తర్వాత ఆ రాత్రి ఏం జరిగిందో తెలుసా? యబ్బోకు రేవు దగ్గర తన తొంటి నరం మీద ఒక దెబ్బ కొట్టాడు దేవుడు. తరువాత యాకోబు తన జీవితాంతం కూడా దేవుని మీద ఎలాగ ఆధారపడవలసి వచ్చిందంటే ఆ చేతికర్ర మీద ఆధారపడి తన ప్రయాణమంతా సాగవలసి వచ్చింది. నిండు సగం వయసు అంతా కూడా ఇంకా చేతికర్ర మీద నడిచాడు. చేతికర్ర మీద ఆనుకొని పిల్లల్ని ఆశీర్వదించాడు అని రాయబడి ఉంది. కనుక ఆశీర్వాదం అనేది రెండు రకాలు. భూ సంబంధమైనటువంటి ఆశీర్వాదాల గురించి ఎక్కువ మనమేమి చింతించాల్సిన అవసరం లేదు. మనకి ఆహారము, వస్త్రము, ఆరోగ్యము, గృహము, ఈ భూ సంబంధమైనటువంటివి ఏమేమి కావాలో వాటన్నిటి కొరకు దేవుడు తన రాజ్యములో నుండి తన నీతిని, తన రాజ్యాన్ని మనము మొదటి ప్రయారిటీగా పెట్టుకొని మనము వాటిని వెంటాడితే, వెంబడిస్తే, వెతికితే దేవుడు మనకు అవన్నీ ఇస్తాడు. అయితే భూ సంబంధమైన వాటి మీద మనకి ఎక్కువ ఈ లోకాన్ని చూసి, లోక మనుషులను చూసి, లోకంలో ఉన్నటువంటి ఆశలను, కోరికలను, లోక పోగడలను చూసి, లోక మర్యాదలను చూసి ఈ లోక జ్ఞానాన్ని బట్టి మనం ఏమనుకుంటామంటే ఈ లోకంలో ఈ ధనము, ఈ అంతస్తు, ఈ లేకపోతే ఈ పలుకుబడి, వీటన్నిటిని బట్టి ఈ అధికారము, వీటి మీద ఎక్కువ మన మనసును మళ్లించే అవకాశం ఉంది. కనుక ప్రియమైనటువంటి దైవ జనాంగమా, మీరు ఆలోచన చేయండి. ప్రసంగి గ్రంథంలో ఇదియు వ్యర్థమే, ఇదియు వ్యర్థమే, ఇదియు వ్యర్థమే అనే మాట ఎక్కడెక్కడైతే వచ్చిందో పరిశీలనగా చదివి దానిపైన ఉన్నటువంటి ఆ వాక్య భాగాన్ని, కాంటెస్ట్ని మీరు చదువుతూ ఉండండి. ఆ పద ప్రయోగం జరిగిన ముందు వెనక క్రింద పైన మీరు ఆలోచన చేస్తే అక్కడ ఒక స్పెసిఫిక్గా నిర్దిష్టమైనటువంటి ఒక ఉద్దేశాన్ని ప్రసంగి ద్వారా దేవుడు మన కొరకు రాపించాడు. ఇదియు వ్యర్థమే, ఇదియు వ్యర్థమే. కనుక మీరు ఆలోచన చేయండి. తృప్తినిచ్చేది, నిత్యత్వానికి సంబంధించేది, పరసంబంధమైనది, మన కుటుంబానికి మనకి నెమ్మది ఇచ్చేవి కొన్ని ఉన్నాయి. కనుక ఈ ఉక్కిరి బిక్కిరి చేసేటటువంటి ఈ భూ సంబంధ సౌలు కూడా చూడండి, ఈ భూ సంబంధమైనటువంటి వాటి మీద, ఈ ఆస్తులపైన, లేకపోతే వంశము పైన, పిల్లలపైన, ఈ భూ సంబంధమైనటువంటి ఉద్దేశాలను ఎక్కువ కలిగి సౌలు ఎన్ని తిప్పలు తెచ్చుకున్నాడో ఒకసారి ఆలోచన చేయండి. దేవుడు ఇచ్చాడు సౌలునేమి తన మటుకు తను పొడుచుకునే పరిస్థితి వచ్చినప్పటికి కూడా దేవుడు తనకి ఏమైతే ఇచ్చాడో అవి తీసుకోడు. ఇంకా మనల్ని మనమే పొడుచుకుంటాము, పాడు చేసుకుంటాం. కానీ దేవుడు ఒకసారి మనకి మనం మారం చేసి అడిగితే ఇచ్చేస్తాడు. రాజు కావాలని మారం చేసి ఇశ్రాయేలు అడిగితే ఇచ్చేశాడు. సౌలు తన ఉద్దేశమంతా హ్యూమన్ విల్కి చాలా పవర్ఫుల్ ఉంది. ఈ ప్రపంచంలో దేవుడు కూడా ఆ హ్యూమన్ విల్ని టచ్ చేయడు. అందుకనే ఏదేను వనంలో మీరు ఆ పండు తినొద్దు అన్నాడు. తిని దినమున మీకు మరణం వస్తుందని చెప్పాడు. కానీ దేవుడు ఆపొచ్చు కదా, ఆపలేదు. ఫ్రీ will ఇచ్చాడు. నీ అంతట నీవు నీకు ఏది కావాలో ఆలోచన చేసుకొని దేవుని యందు భయభక్తులు కలిగి దేవుణ్ణి ప్రేమిస్తూ దేవుని ద్వారా నువ్వు నేర్చుకున్న వాక్య భాగమును బట్టి మనస వాంఛ కర్మన దేవుణ్ణి సంతోషపెడుతూ నీవు ఈ భూమి మీద ప్రశాంతంగా, సంతోషంగా, తృప్తికరంగా బ్రతుకుతూ ఆయనతో నిత్యత్వంలో ఉండడమే గొప్ప ఆశీర్వాదం. యెహోవాను దేవునిగా గల జనులే ధన్యులు అన్నాడు. కానీ ఆస్తిపాస్తులు, అన్నపానములు పుచ్చుకొని ఈ లోకంలో సుఖభోగాలు కలిగి జీవించడం వీటిని మనకి ఇవ్వడని కాదు. దేవుడు లేకుండా దేవుణ్ణి దుఃఖపెడుతూ, దేవుణ్ణి ఆయాసపరుస్తూ ఇవి కలిగి ఉండడం అది అంత ఆశీర్వాదకరం కాదు. ఈ మాటలు మీరు ఆలోచన చేసి ఉక్కిరి బిక్కిరి చేసే ఆశీర్వాదాలు కోరుకోకుండా నెమ్మది, సంతోషము, దేవుని ఉద్దేశము, దేవుడు నడిపిస్తున్న విధానము, ఆయన స్వరం విని లేఖనాల్లో మన కొరకు దాచబడినటువంటి వాగ్దానాలను చూసుకొని దేవుడు ఏ ఉద్దేశంతో మనల్ని ఈ భూలోకంలో పుట్టించాడో, నీ కొరకు ఒక ప్రత్యేకమైన ఉద్దేశము, సంకల్పం దేవునికి ఉంది. అదే నీకు తృప్తినివ్వగలదు. దేవుడే నీకు తృప్తినివ్వగలడు. ఇంక ఈ భూ సంబంధమైనవి ఏవి కూడా తృప్తినివ్వలేవు కనుక ఆలోచన చేయండి. దేవుడి మాటల చేత దీవించి, ఉక్కిరి బిక్కిరి చేసే ఆశీర్వాదాల నుండి దూరపరిచి, ఎప్పుడు ప్రశాంతంగాను, ఉల్లాసంగాను, సంతోషంగాను, ఆనందంగాను దేవునిలో సంతోషిస్తూ బ్రతికేటటువంటి గొప్ప కృప దేవుడు మనందరికీ ఇచ్చి ఆశీర్వదించి నడిపించునుగాక. God bless you.